సో మన ఎనర్జీ యోగాకి ఏంటంటే, యోగా అంటే కలయిక అనమాట. యుజ్ అనే సంస్కృత పదం నుంచి వస్తుంది, కలయిక, union. Yuj means union, yoga means union with the whole universe. మన విశ్వం ఎవరితో కలయిక? విశ్వం అంతటితో కలయిక. ఎలా కలయిక అంటే మనం ఎనర్జీ పెంచుకుని ఎనర్జీ మనం ఎక్స్పాండ్ అవ్వడం ద్వారా మనము అప్పుడు ఏకత్వంతో కలుస్తున్నాం అన్నమాట. అందుకని Energy Yoga అని చెప్పి ఎనర్జీ ద్వారా మనం కలుస్తున్నాము. ఓకే, అందరికీ అర్థమైందా? ఇదే ప్రాక్టీస్ అనమాట. రోజు రోజు శక్తి కొంచెం ఉంటే మనతో మనమే ఉంటాం. మనం బాగా పెరిగితే గ్రూప్ అంతా కూడా అందరినీ అర్థం చేసుకోగలుగుతాం. విశ్వం అంతటిని అర్థం చేసుకోవాలంటే విశ్వం అంతా ఎనర్జీ పెరగాలి, మన ఆరా పెరగాలి. ఆరా పెరిగినప్పుడు మాత్రమే మనము నిజమైన ఏకత్వం చక్కగా అప్పుడు యూనివర్స్ కూడా మనతో రెస్పాండ్ అవుతూ ఉంటుంది. Okay, claps to the universe. హాయిగా ధ్యానం చేసుకుంటూ వెళ్తాం. అంతా ధ్యానం అయిపోవాలన్నమాట. మన జీవితం అంతా ధ్యానంతో నిండిపోవాలి, శక్తితో. ఆ శాంతి శక్తి యొక్క కలయిక. ఈ చెట్టు కదులుతుంది కదా, ప్రతి ఆకులు ఎవరున్నారు? భగవంతు మనమే ఉన్నాం.
మనమే ఉన్నాం, మనం ఉన్నాం.
అది అది
ఈ చైతన్య ప్రదర్శన ప్రతిదానికి మనం ఉన్నాం, అది మనలో ఉంది.
అవును, కరెక్ట్
గారు చెప్పినట్టు ప్రతి ఆకు చెట్టు మనం చూస్తూ అలా నవ్వుతూ తలవుతుంది.
కరెక్ట్.
మనమే దాన్ని చూసే శక్తి లేక చెట్లు చూస్తూ మనలే చూస్తుంది, ఈ భూమి మనల్ని చూస్తుంది.
అన్నీ కూడా మనం చూస్తున్నాయి. ఆకాశం మొత్తం మనల్నే చూస్తుంది.
ఇంత శక్తి అంతా మనమేనా చూసినప్పుడు మనమే వేరే దాని మీద చూసుకొని ఆ ఎనర్జీ కోల్పోయాం. కాబట్టి ఈరోజు ప్రకృతితోటి నిమగ్నం అయ్యి ఆ చెట్లని, ఆకులు, రైలు ఇవన్నీ చూసి అదృష్టం కల్పించిన Gudakesha Prabodh అచ్యుత గారు మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు.
అవును.